తినే కొద్దీ తినాలనిపించే చికెన్ కర్రీ ఇలా అల్లం పేస్ట్ లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగేసి ఒక 2 ఆనియన్స్, 2 టమాటా, ఒకటి కొత్తిమీర కట్టే మంచిగా కడిగేసి శుభ్రంగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈరోజు చికెన్ కర్రీ ఎందుకు చేస్తున్నానంటే మా సైడు వర్షం అయితే ఫుల్ పడ్డది. అందుకే వేడి వేడి చపాతీ పైన చికెన్ కర్రీతో చపాతీ తినాలనిపించింది, అందుకే చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వర్షాకాలం వచ్చిందంటే చాలండి అసలు బజ్జీలు, వేడి వేడి బజ్జీలు, పకోడీ, చికెన్ పకోడీ, ఇంట్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి అనేసి అనిపిస్తుంటుంది. మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్లో వాటర్ ఉంటుంది కదా, మనం వాటర్ పోయకూడదు. వాటర్ పోస్తే ఏంటంటే మొత్తం నీ శ్వాసన అనేది వస్తుంది. అందుకే నీళ్ళు అనేది పోయకూడదు. ఆయిల్లో చికెన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం 2 టమాటాలు కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా పసుపు, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపేసేయాలి. కలిపేసి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించాలి. చికెన్ ముక్క అనేది మెత్తగా అవ్వాలి కదా, మెత్తగా అవుతేనే కదా టేస్టీగా ఉంటుంది, ఇంకా తినాలనిపిస్తుంది. సో నేను 2 స్పూన్స్ కారం పొడి వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించాలి. కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. చికెన్ మొత్తం అయిపోయాక కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్.